అందరికీ నమస్కారం. 14 భువనాలను పరిపాలించే పరమాత్మ శ్రీ మహావిష్ణువు. ఆ విష్ణు తత్వాన్ని గురించి అద్భుతమైనటువంటి విశ్లేషణ తెలుసుకుందాం my dear friends. నా పేరు Prabhakar Rao, మాది బోధన్. పాలకడలిలో శేషతల్పము పైన ప్రశాంతంగా పవళించి ఉంటాడు పరమాత్మ. ఆ స్థితికర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు. ఆదిశేషువు సర్పజాతి విషముతో కూడుకున్నటువంటి విషప్రాణి, విషాన్ని విరజిమ్ముతూ బుసలు కొడుతున్నటువంటి ఆ నాగజాతికి సర్పజాతికి సంబంధించినటువంటి ఆదిశేషువు పడగ నీడలో తన శిరస్సు ఆదిశేషువు పడగ నీడలో ఉంటుంది. పాదాల దగ్గర ధన కనక వస్తు వాహనాలను సైతము సమకూర్చే మాతా మహాలక్ష్మి. ఇక్కడ శిరస్సు దగ్గర విషాన్ని చిమ్మే ప్రాణి పడగ కింద పవళింపు, పాదసేవ సకల సౌభాగ్యాలనిచ్చే మాత. My dear friends, మన శిరస్సులో, మన మెదడులో, మన మైండ్లో, మన బ్రెయిన్లో, మన ఆలోచనలలో ఎన్నో విష వలయాలు, ఎన్నో విషపు ఆలోచనలు, చేదు ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ అన్నీ కమ్ముకుంటూ అతలాకుతలం చేస్తూ అస్తవ్యస్తం చేస్తూ మనం కూడా ఎన్నో ఆలోచనలతోని సతమతమవుతూ ఉంటాం. ఎన్ని నెగటివ్ ఆలోచనలు కానీ, ఎన్ని మైనస్ పాయింట్స్ కానీ వచ్చినా కూడా సమస్త ప్రతికూల పరిస్థితులలో కూడా, విపరీత పరిణామాలలో కూడా అయినా సరే సకల సౌభాగ్యాలన్నీ, ధన కనక వస్తు వాహనాలు, ఎన్నో సుఖాలన్నీ పాదాక్రాంతమైనా కూడా అదే ప్రశాంతత, అదే స్థితప్రజ్ఞత పాటించాలి అన్నదే విష్ణుతత్వం. మరి ఎంత ప్రశాంతంగా ఆ పవళింపు ఉంటుంది.
దుఃఖేషనుద్విగ్నమన సుఖేషు విగతస్పృత వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. భగవద్గీతలో 2వ అధ్యాయంలో 56వ శ్లోకములో స్థితప్రజ్ఞుడు ఎలా ఉండాలి? దుఃఖానికి కుంగబోకు, సుఖానికి పొంగబోకు. అదే ఆ పవళింపులో ఉన్నటువంటి ఆదిశేష విషనాగ విషసర్పతత్వము, పాదసేవ ప్రకృతి మాత. అదేవిధంగా విష్ణుతత్వం అంటే సర్పజాతి అయినటువంటి ఆదిశేషుణ్ణి శయ్యగా చేస్తున్నాడు. పక్షిజాతికి సంబంధించినటువంటి గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్నాడు. శయ్యనేమో పక్షిజాతి, వాహనమేమో శయ్యనేమో సర్పజాతి, వాహనమేమో పక్షిజాతి. శయ్య నాగజాతికి, సర్పజాతికి చెందినటువంటి ఆదిశేషుడు శయ్య. తిరగడానికి, విహరించడానికి ఖగజాతి అయినటువంటి, పక్షిజాతి అయినటువంటి గరుత్మంతుడు. మరి వీరిద్దరూ బద్ధ విరోధులు. దక్ష ప్రజాపతికి కుమార్తెలైనటువంటి వినత కద్రువలను కశ్యప మహర్షికిచ్చి చేస్తే ఒకరికి సర్పజాతి, ఒకరికి గరుడ జాతి సంతానం. వినత కద్రువలు కూడా వారి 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 సంతానము బద్ధ శత్రువులు. మరి వారిద్దరితో సమతుల్యత, సౌభ్రాత్వము, చాలా చక్కటి సమన్వయముతో వారిని ఇద్దరిని యునైట్ చేసి, ఐకమత్యము చేసి, ఐక్యము చేసి ఆ తత్వముతోని సకల భువనాలను సఫలీకృతంగా పరిపాలిస్తున్నాడు మహావిష్ణువు. నేడు రేపటి కాలములో డివైడ్ అండ్ రూల్ అనే రూల్ నడుస్తుంది. కానీ ఇక్కడ మనం పాటించాల్సింది unite and rule, not divide and rule. Ravi అస్తమించని British సామ్రాజ్యము కూడా మన భారతదేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలించి ఇదే డివైడ్ అండ్ రూల్తో పరిపాలించారు. చిట్ట చివరికి ఏమైంది? చిట్ట చివరికి ఏం జరిగింది? అదే దేశాన్ని మన సంతతికి చెందిన రిషి సునాక్ ప్రధానమంత్రి అయి, that is కర్మ సిద్ధాంతం. We are proud to be Indians.
కాబట్టి my dear friends, ఎవరైనా శత్రువులు కూడినా వారి మీద వీరికి, వీరి మీద వారికి చెప్పి ఏదో సాధిద్దామని, ఏదో అగ్ర తాంబూలము తీసుకుందామని, ఏదో పీఠాగ్రమణ కూర్చుందామని అనుకోవద్దు. బద్ధ శత్రువులను సైతము యూనియన్గా, యునైటెడ్గా ఉంచి, ఐకమత్యంగా ఉంచి తేనే మనకు మన గోల్ను రీచ్ కాగలుగుతాం, మన డెస్టినీ రీచ్ కాగలుగుతాం. ఇటు వారి పవలింపు సీన్లు దృశ్యములో కూడా ఆదిశేషువు, మహాలక్ష్మి, తర్వాత వారి వ్యక్తిత్వములో కూడా, వారి జీవన సరళిలో కూడా ఆ మహావిష్ణువు యొక్క శయ్యనేమో సర్పజాతి, వాహనమేమో పక్షిజాతి, పరస్పర బద్ధ విరోధమున్న వారితో సహజీవనము చేస్తూ ఆ విష్ణుతత్వము సకల భువనాలను పరిపాలించే యోగ్యత సంపాదించుకున్నట్టే మనము కూడా వారిని అనుసరిస్తూ మన భౌతిక ఆధ్యాత్మిక అత్యున్నత స్థితికి చేరుకునే మార్గాన్ని సుగమం చేసుకొని మన గమ్యాన్ని చేరుదాం. My dear friends, thank you, thank you, thank you. మళ్ళీ వీడియోలో కలుద్దాం. నమస్కారం.